గులకరాయి డ్రామాలో టీడీపీ నేతల్ని ఇరికించే కుట్ర వైసీపీ పార్టీ చేస్తుందని టీడీపీ నాయకులు ఆరోపించారు. టీడీపీ నేత పట్టాభిషేకం మీడియాతో మాట్లాడుతూ జగన్ దాడి కేసులో టీడీపీ నాయకులు ఇరికించే ప్రయత్నం.
దృష్టికి కూడా ఈ వ్యవహారాన్ని తీసుకెళ్ళటం, అదేవిధంగా దీనిపైన నిష్పక్షపాతంగా సిబిఐ ఎంక్వైరీ వేయాలి. సిబిఐ ఎంక్వైరీ వేస్తేనే మరి ఈ గులకరాయి డ్రామాకి సంబంధించినటువంటి ఈ డ్రామాలో ఈ డ్రామా వెనకుండి నడిపించినటువంటి పాత్రధారులందరూ కూడా బయటపడతారని లేఖ రాయటం, ఎలక్షన్ కమిషన్ కోరటం, చాలా క్లియర్గా it is requested to order an impartial investigation into this case by Central Bureau of Investigation as the local police have been marked for their partiality towards the ruling party, for which I act of kind we shall be ever grateful to you. అంటే ఇక్కడ ఉన్నటువంటి పోలీసులు అందరూ కూడా పూర్తిగా మరి కొంతమంది ఉన్నతాధికారులు, పోలీస్ డిపార్ట్మెంట్ మొత్తం కాదనుకోండి, కొంతమంది జగన్ పర్సనల్ సర్వీస్ చేస్తున్నటువంటి కాంతిరాణా టాటా కానీ, డీజీపీ కానీ, ఇంటెలిజెన్స్ డీజీ సీతారామాంజనేయులు కానీ, వీరందరూ కూడా పూర్తిగా అధికార పార్టీ కొమ్ము కాస్తున్నారు. కాబట్టి వాళ్ళ సారథ్యంలో జరిగేటటువంటి ఇన్వెస్టిగేషన్కి ఎటువంటి శాంక్టిటీ ఉండదు, దానికి ఎటువంటి విశ్వసనీయత ఉండదు. ఖచ్చితంగా దీనిపైన సిబిఐ ఎంక్వైరీ వెయ్యాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఆ పని మీరు ఎందుకు చేయట్లేదు? ఇవాళ ముఖ్యమంత్రి గారి పైన హత్యాయత్నం అని చెప్తున్నారు కదా, మీకు దమ్ముంటే సిబిఐ ఎంక్వైరీ కోరండి అయ్యా. గతంలో మీ చిన్నాన్న గొడ్డలిపోటు సమయంలో ఆ రోజున ముఖ్యమంత్రి ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నటువంటి జగన్ రెడ్డి నాకు సిబిఐ కావాలి, నాకు సిబిఐ కావాలి అని ఎగిరెగిరి గంతులేశాడు కదా. ఏమయ్యా జగన్ రెడ్డి, నీ పైన హత్యాయత్నం జరిగిందని చెప్తా ఉన్నావు కదయా, వెయ్యి అడుగు సిబిఐ ఎంక్వైరీని అడుగు. ఇవాళ నీతో పాటు మేము కూడా కలిసి సిబిఐ ఎంక్వైరీ కావాలని మేమే డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇద్దరం కలిసి అడుగుదాం సిబిఐ ఎంక్వైరీ. నీకు దమ్ముందా? నీకు ఆ ధైర్యం ఉండదయ్యా, ఎందుకంటే ఇది ఒక డ్రామా కాబట్టి. నీ చేతిలో తోలుబొమ్మల్లా మారినటువంటి కొంతమంది అధికారులు వాళ్ళ చేత ఈ డ్రామా ఆడించి ఇప్పుడు ఏదో ఒక రకంగా సానుభూతితో పక్కన పొందుతూ బోండా ఉమా గారు లాంటి నాయకుల్ని ఇరికిచ్చే ప్రయత్నాలు చేస్తున్నావు కాబట్టి సిబిఐ ఎంక్వైరీ అడిగే దమ్ము సాహసం మీకెక్కడుందయా? ఇవాళ అందుకనే ఎన్నికల కమిషన్ని ఇవాళ ఏ రోజు కూడా ఇటువంటి అనైతిక కార్యక్రమాలకి, ఇటువంటి హింసాత్మక కార్యక్రమాలకి ఏ రోజు పాల్పడినటువంటి తెలుగుదేశం పార్టీ, ప్రజాస్వామ్యబద్ధంగా వ్యవహరించినటువంటి తెలుగుదేశం పార్టీ సిబిఐ ఎంక్వైరీ డిమాండ్ చేసింది. ఎన్నికల కమిషన్ కూడా ఖచ్చితంగా అటువంటి నిర్ణయం తీసుకుంటుందని ఆశిస్తూ ఉన్నాం. మళ్ళీ ఒకసారి ఎన్నికల కమిషన్ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, జరుగుతున్నటువంటి కుట్రని దయచేసి మీరు గమనించండి. మా పార్టీ పెద్దలందరూ కూడా ఈ వ్యవహారాన్ని మీ దృష్టికి తీసుకొచ్చారు. మళ్ళీ మీడియా ముఖంగా కూడా అప్పీల్ చేస్తూ ఉన్నాం రాష్ట్ర ఎన్నికల కమిషన్ ఇక్కడ ఉన్నటువంటి CEO Mukesh Kumar Meena గారిని, జరుగుతున్నటువంటి కుట్రని గమనించి ప్రతిపక్ష పార్టీల నాయకుల్ని ఏ రకంగా ఇరికించే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో, బలహీన వర్గాలకు చెందినటువంటి బిడ్డల్ని ఏ రకంగా హింసిస్తూ ఉన్నారో, ఇవన్నీ గమనించి ఎన్నికల కమిషన్ తరఫున మీరు ఒక నిర్ణయం తీసుకుని సిబిఐ ఎంక్వైరీకి ఆదేశించినట్లయితే ఈ గులకరాయి డ్రామా వెనుకున్నటువంటి పాత్రధారులందరూ కూడా బయటకు వస్తారు, బయట పడతారు. అప్పుడు ప్రజలందరికీ ఇంకా చాలా స్పష్టంగా అసలు డ్రామా అంతా కూడా అర్థమవుతుందని చెప్పి మరొకసారి ఎన్నికల కమిషన్కి విజ్ఞప్తి చేస్తూ రాష్ట్ర ప్రజలందరినీ కూడా బోండా ఉమా గారిని టార్గెట్ చేస్తూ జరుగుతున్నటువంటి కుట్రని దయచేసి మీరు గమనించండి. నిప్పు లాంటి వ్యక్తి బోండా ఉమా గారు ఏ రోజు కూడా భయపడకుండా ధైర్యంగా ప్రజల పక్షాన నిలబడి పోరాడినటువంటి వ్యక్తి.